నమస్తే అండి. మనం చూసుకుంటే గనక వైసీపీ నాయకుల అరాచకాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత పెద్ద నేరాలు చేసినా వాళ్ళందరి మీద కేసులు పెట్టడం మానేసి ఏం చేసినా చేయకపోయినా సరే మరి భయంతోనో ఇంకేమైనా అనుకోవాలో తెలియట్లేదు, కానీ tdp నాయకుల మీద మాత్రం చాలా కేసులు పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అప్పుడెప్పుడో గత ఏడాది ఆగస్టు 4న జరిగిన పుంగనూరులో జరిగిన అల్లర్లకు ఇప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేశారు tdp నాయకుల మీద. అది కూడా డిఎస్పీ గారిని అడిగితేనేమో నాకేం తెలియదు ఈ కేసు గురించి అని అడుగుతున్నారు. ఇలా అయితే ఆయన చెప్పడం జరుగుతుంది. అసలు దీని గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారమ్మా. మనం పోయే కాలం సంభవించినప్పుడు ఇటువంటి ఆలోచనలన్నీ వస్తాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి లైఫ్ అండ్ డెత్ సమస్యగా తయారైంది రాబోయే ఎలక్షను. సో రేపు ఎలక్షన్లో ఏవైనా చేసి నేను గెలవాలా అన్నటువంటి ఆకాంక్షతో అతను ఉన్నాడు. కానీ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు గద్దె దింపాలా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజల్లో ఒక భయానకమైనటువంటి దాన్ని సృష్టించాలంటే ఏం చేయాలా? ప్రతిపక్ష కార్యకర్తలు గ్రామాల్లో పనిచేయకుండా ఉండాలా, పోలింగ్ బూతుల్లో ఉండకుండా చెయ్యాలంటే మెయిన్ మెయిన్ కార్యకర్తలందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళని గ్రామాలకి దూరం చేయాలి. ఒకవేళ రౌడీ షీట్ ఉందనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే మనకి పోలింగ్ 48 గంటల ముందు పోలీస్ స్టేషన్లో బందీ ఖైదు చేసేస్తారు. ఆ కుట్ర కోణాన్ని తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, వామపక్ష కార్యకర్తలు, దేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీలు కార్యకర్తలు వీళ్ళందరూ పసిగట్టాల. వీళ్ళందరూ ఏం చేయాలంటే ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ యొక్క ఏ ఏ పేర్లు అయితే ఉన్నాయో పార్టీ కార్యకర్తలు ఏ పార్టీకైనా ఉంటారు. యువజన శ్రామిక రైతు పార్టీకే కదా, అన్ని పార్టీలకు కార్యకర్తలు ఉంటారు. ఆ మెయిన్ లిస్ట్ తీసుకొని హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం కానీ వేసి ప్రొటెక్షన్ తీసుకోవాలన్నమాట. దీనికి ఏం చేస్తున్నారంటే ఈ డిఎస్పీలు వాళ్ళు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, ప్రజాపాలన పక్కన పెట్టి, చట్టాలు పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఇది వాళ్ళకి మంచిది కాదు ముందు ప్రభుత్వ ఉద్యోగులకి. ఎందుకు నేను మంచిది కాదంటున్నానంటే రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే కొన్ని లక్షణాలు ఉంటాయి, రెండు ఉంటాయి అన్నమాట.
అవును, అంత ఈజీ కాదు. ఏదైనా ఒక నేరం చేసి ప్రూవ్ అయితే అదే విధంగా మళ్ళీ ప్రవర్తిస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు.
రౌడీ షీట్ అంటే ఏదైనా మర్డర్ చేసి, ఎవరినన్నా చంపేసి, లేదంటే పబ్లిక్ ప్రాపర్టీస్ని డెమాలేషన్ చేసి పదే పదే అల్లర్లకు పాల్పడుతుంటే, ఏదన్నా ఒక కేసులో వాళ్ళకి శిక్ష పడితే కాబట్టి అటువంటి వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఏ నార్మల్కి అంటే ధర్నాలు చేసిన దానికి లేకపోతే ఏదన్నా చేసిన దానికి రౌడీ షీటు ఓపెన్ చేయడానికి ఉండదన్నమాట. ఇవన్నీ చట్టాలన్నీ చట్టబద్ధ పాలన, రూల్ ఆఫ్ లా అనేది లేకుండా అంతా నా ఇష్టం నా ఇష్టారాజ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే అతను ఎలక్షన్లో గెలవటం కోసం ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో ఈ రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. దీనికి ఎవరు ఓపెన్ చేస్తారు? ఎస్ఐ ఒక ఫైల్ పెడతాడు, అక్కడి నుంచి ఏం చేస్తారంటే డిఎస్పీకి పోద్ది, డిఎస్పీ నుంచి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్కి పోద్ది. దాని మీద ఏదన్నా ప్రాథమిక విచారణ చేసి గ్రామాల్లోకి వెళ్ళి ఎస్ఐ గారు కూడా అసలు ఆ అబ్బాయి ప్రవర్తన ఏంది, ఎటువంటి నేరాల్లో పాల్గొన్నాడు, అబ్బాయి మంచోడా చెడ్డోడా, అబ్బాయి గురించి గ్రామాల్లో ఎంక్వైరీ చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయటం అంటే దీన్ని నియంతృత్వం, అరాచకత్వం. ఈ ప్యూడల వ్యవస్థ అంటారు. ప్యూడల వ్యవస్థలో ఏ నేరం చేయకపోయినా కూడా బందీ చేసేస్తారు. ఇప్పుడు ప్యూడల వ్యవస్థ అంటే లైక్ ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఆ రోజుల్లో భక్త రామదాసు ప్రజల దగ్గర పన్నుల రూపంలో కట్టినోడితో రాముల వారి గుడి కట్టాడు భద్రాచలంలో. కట్టితే ఆయన తీసుకొచ్చి నువ్వు పన్నుల డబ్బులు వేస్ట్ చేసినవు అని చెప్పి గోల్కొండ తీసుకొచ్చి గోల్కొండ బందీఖానాలో బంధిస్తాడనమాట. ఏమైంది? నేనేం చేయలేదమ్మా, నేనేం చేయలేదో, డబ్బు రూపాయి కూడా నేను వాడుకోలేదు, దేవుడికి ఆలయం కట్టాను అని అంటారు. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఏంటంటే ఉంటే నా పార్టీలో ఉండు, లేదంటే నీ కథ నేను తేలుస్తానంటున్నాడు. ఎంతమందిని నిర్బంధిస్తాడు ఈ విధంగా? అంటే ఈ అరాచకత్వాన్ని ప్రేరేపించడం అసలు జగన్మోహన్ రెడ్డికే మంచిది కాదు. రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఉందా లేదా అన్నది కూడా తానేటి వనిత గారు, అంతకుముందు సుచరిత గారు ఉన్నారు, వాళ్ళ పేరుకే హోమ్ మినిస్టర్లు కానీ సుచరిత కానీ తానేటి వనిత గారు కానీ మొత్తం ఈ హోంశాఖను మొత్తాన్ని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి తన గుప్పిట్లో పెట్టుకొని సీఎం ఆఫీసును మొత్తాన్ని ధనుంజయ రెడ్డి యొక్క గుప్పిట్లో పెట్టుకొని రూలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే ఈ రౌడీ షీట్ల వల్ల మీకొచ్చే ఆదాయం ఏంటి? ఈరోజు దొంగోట్లు చేర్పించినారని చెప్పి తిరుపతి లోక్సభ ఎలక్షన్లో అప్పుడు అక్కడ మంచి ఐఏఎస్ ఆఫీసరు, అతను ఐఏఎస్ చదువుకొని అతను ఐడిని ఏరే ఇంకొక అతనికి ఇచ్చేసి ఇలా ఒక కమిషనర్ పోయిండు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ బలి అయిపోయిండు, సస్పెండ్ అయిపోయిండు. కొంతమంది ఎస్ఐలు కేసులు రిజిస్టర్ చేయకుండా ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించినందుకు కొంతమంది హెడ్ కానిస్టేబుల్ పోయిండు, ఒక ఎస్ఐ పోయిండు, తర్వాత అక్కడ ఉన్న సిఐ పోయిండు, ఇలా చాలామంది బలి అయిపోయారు ప్రభుత్వాలు. ఆ తర్వాత ఏంటంటే ఈ వార్తాపత్రికల్లో కూడా పతాక శీర్షులు వేస్తారు, అప్పుడు వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలు చదువుతూ ఉంటారు కదా, ఈ డిఎస్పి పిల్లలు, ఈ ఎస్ఐ పిల్లలు, ప్రభుత్వ అధికారి ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలువేముంటుంది? ప్రజాస్వామ్యంలో ఒకే ప్రభుత్వము ఉంటుంది అనుకోవటం భ్రమ. కాబట్టి వీళ్ళేదో ఎవరి కోసమో మీరు వృత్తి ధర్మాన్ని మర్చిపోయి మీ ప్రభుత్వం యొక్క విధి విధానాలు చట్టబద్ధ పాలనకి తిలోదకాలు బతికి జగన్కి భజన భక్తులుగా తయారైపోతే కోరి కష్టాలు కొని తెచ్చుకుంటారమ్మా. నేను చెప్తున్నాడు కదా, లోకేష్ కూడా శంఖారావం సభలో ప్రతి ఒక్క ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా జగన్మోహన్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి తొత్తులుగా వ్యవహరించినటువంటి ఏ ఒక్క అధికారిని కూడా మా గవర్నమెంట్ వస్తే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపిస్తానని ఒక తట్టు ప్రతిపక్ష నాయకులు ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. దేశంలో ఇప్పుడు Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party అందరు కలిసి ఒక అలయన్స్గా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలన్న ఉద్దేశంతో కృతనిశ్చయంతో ఉన్నారు. ఒకవైపు ఉద్యోగస్తులు, ఒకవైపు నిరుద్యోగులు, మరోవైపు ఆశా వర్కర్లు, ఒక అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు, సకల జనులు జగన్మోహన్ రెడ్డిని కిందకి దింపటానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆయన సిద్ధం అన్నాడు, మేము సంసిద్ధం, పెట్టు ఎలక్షన్ అంటున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి పోకడ ప్రజాస్వామ్యంలో మంచిది కాదు, ఎవరికి కూడా, ఏ రాజకీయ నాయకుడికి కూడా మంచిది కాదు. నువ్వు చూపించిందే నీరజాక్ష అని రేపు జగన్మోహన్ రెడ్డి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలను ఎవరిని కూడా కాపాడు. అతను ఓడిపోయిన తర్వాత ఆయన ఎక్కడ ఉంటాడో కూడా ఎవ్వరికి తెలియదు. కాబట్టి వైసీపీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలా, మన అందరము ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఇవాళ రాజరిక వ్యవస్థలో లేము. ఇవాళ మీకు అధికారంగా ఉందని చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రతిపక్ష నాయకులను కానీ ఇబ్బంది పెడితే రానున్నటువంటి ఏదన్నా ప్రభుత్వం మారిపోయిందనుకో, ఆ రోజు మీరు కూడా గ్రామాలను వదిలిపెట్టిపోవాల్సింది, సేమ్ మీ మీద కూడా రౌడీ షీట్లు. ఇలా ఒకరి మీద ఒకరు కక్షా కార్పణ్యాలతోటే రాజ్యాన్ని బతుకుదామా? మనం అందరం మనుషులము, ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. కాబట్టి మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు గ్రామాల అభివృద్ధి చేయాలా, వాళ్ళకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు గ్రామాల అభివృద్ధి చేసుకొని తర్వాత ఏంటంటే అందరూ యునైటెడ్గా ఉండి ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి అనేది చూసుకోవాలి. కానీ ప్రజాస్వామ్యంలో ఈర్ష్య, దేశం, పగ, ప్రతీకారాలు అనేవి మీకేమవుతుందంటే రక్తపు ఏరులు పారిస్తుంది అనమాట. మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీకు పల్నాడు ప్రాంతంలో ఒక యుద్ధం బాగా జరిగిందమ్మా, అన్నదమ్ములే. ఇప్పుడు నలగామరాజు గురిజాల, తర్వాత నీకు మాచర్ల వచ్చి మలిదేవరాజు. అప్పుడు ఏం చేశారంటే అన్నదమ్ములు ఇద్దరే తగాదా పెట్టుకుంటే మనకేం జరిగింది, పల్నాడులో ఒక మన కాకతీయ సామ్రాజ్యం రాజులు వచ్చి మూడు రాజ్యాలు వచ్చి గురిజాల వాళ్ళకి మద్దతు పలకడం. అప్పుడు హోమ్ మినిస్టర్గా నాయకురాలు నాగమ్మ ఉన్నది, ఇది నలగామరాజుకి. అటుపక్క వచ్చేసరికి మలిదేవ మహారాజు కిందకు వచ్చేసరికి బ్రహ్మనాయుడు నిండు మహామంత్రిగా. బ్రహ్మనాయుడికి ఈ కళ్యాణ్ చక్రవర్తులు వాళ్ళు వచ్చారు. వీళ్ళిద్దరూ కొట్టుకోవటం వల్ల ఏం జరిగింది? నాగులేటిలో రక్తపు ఏర్లు బారి చివరికి మొత్తం చచ్చిపోయినారు. రాజ్యం వినాశనం అయిపోయింది, కుప్పగూలిపోయింది. పల్నాటి చరిత్రే మనకి యుద్ధం చేసుకుంటే ఏమొస్తుందని చెప్తే మనుషులు చచ్చిపోతారు, రాజ్యాలు కుప్పగూలిపోతాయి. తద్వారా ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో రక్తం అనేది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యం అనేది స్వేచ్ఛగా ఎవరి ఓటు వాళ్ళు బూతుకు పోయి వేసుకోగలిగేటటువంటి అవకాశం ఉన్నప్పుడు ఇటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి తనకు ముఖ్యమంత్రి పదవి ఉంటే ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవచ్చు అని ఆయన అనుకుంటున్నాడు. కానీ ఈడీ సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డిని బతికున్నంతకాలం వెంటాడతాయి. కాబట్టి అతను ఓడిపోతే మాత్రం అతనికి ఇప్పుడు మనం సింపుల్గా చెప్తున్నాను తల్లి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇటువంటి ఈడీ సిబిఐ కేసుల్లో నుంచి అతను తప్పించుకోలేడు. కాలాతీతం జరిగితే జరుగుండొచ్చు, కానీ ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డికి ఆ కేసుల్లో ఉచ్చు బిగీయటం ఖాయం, అతను మళ్ళీ జైలుకి వెళ్ళటం ఖాయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయం తన స్వార్థం కోసం చేస్తున్నాడే తప్ప ప్రజల సంక్షేమం కోసం కానే కాదు, నేను ఫైనల్గా చెప్పగలను. అందుచేత వైసీపీ కార్యకర్తలు కూడా, వైసీపీలో ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆలోచించుకోండి. మీకు పిల్లలు ఉన్నారు, మీకు అందరున్నారు, ప్రతీకారం మంచిది కాదు. ఎవరో ఒకడు నువ్వు పిల్లినైనా రోజు గదిలో పెట్టి కొడుతుంటే తిరగబడద్ది, ఎవడో ఒకడు తిరగబడితే మీ కుటుంబాలకు కూడా ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ఉండను కానీ ఈ రౌడీ షీట్లు ఉపయోగించి రౌడీ రాజ్యం చేయటం అనేది ఇది మంచిది కాదు, ఇది వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత 25 మంది ఎంపీలు ఇమ్మీడియట్గా హైకోర్టుని ఆశ్రయించి వాళ్ళ కార్యకర్తల మీద ఇలా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు హైకోర్టుని ఆశ్రయించి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకోవాలా, సంబంధించిన అధికారుల్ని కోర్టు మెట్లెక్కించి జైలుకు పంపించాల్సిన ఆవశ్యకత ఉంది. తక్షణం 175 నియోజకవర్గాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యేలందరూ హైకోర్టులో పిల్లేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్ జరగాల. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రజా తీర్పు రావాలంటే ఆంధ్రప్రదేశ్లో ఓటున్నటువంటి ప్రతి పౌరుడు ఓటు హక్కు వినియోగించుకోమని చేతులు జోడించి అందరినీ ఏడుకుంటున్నాను. రాబోయే ఎలక్షను చాలా కీలకమైంది కాబట్టి ఓటున్న ప్రతి పౌరుడు కూడా వాళ్ళ ఓటు హక్కు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అంటే ఉపాధి కోసం వలసెళ్ళిపోతారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీ బాధ్యతగా వచ్చి ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, మీ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.